Sir, thank you so much.
Thank you. And ఇప్పుడు
సినిమా చూసి ప్రతి ఒక్కరు, ఎందుకంటే నేను నా డాటర్ వెళ్ళి సినిమాకి ఇచ్చిన తర్వాత నైట్ షోకి వెళ్ళాం. పొద్దున్న లేవగానే my daughter was getting very coy and స్వీట్గా లేవగానే, పొద్దున్న లేవగానే కొరికెత్త నిన్ను, కొరికెత్త నిన్ను, కొరికెత్త నిన్ను, కొరికెత్త నిన్ను, అదొక సెన్సేషన్. అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి అండ్ పేరెంట్స్తో ఎంత క్యూట్గా ఉంది అది. అసలు ఎక్కడ పుట్టింది అది?
కదా సినిమా చూడగానే మీ అమ్మాయి అలా స్టార్ట్ చేసింది కదా, అసలు అది స్టార్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి, అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఒక స్టోరీ ఉంది, అది చూసేద్దామా?
అవును, ఉందా?
ఏదో ఒకసారి కొరికేస్తాను, అటు తిరిగి నన్ను అటు తిరిగి కాదు, అటు తిరిగి అను స్క్రీన్ వైపుకి తిరిగి అది చూద్దాం.
కొలకత్తా మిమ్మల్ని, కొలకత్తా మిమ్మల్ని, కొలకత్తా ఎలా స్టార్ట్ అయిందో చూద్దాం. Can we have the AV please?
Play the video.
నేను కొరికేస్తాను, కొరికేస్తాను, కొరికేస్తాను.
కొరికేస్తా కొరికేస్తా నేను.
నేను కొరికేస్తాను, నేను కొరికేస్తాను.
నా కొడుకుతో వాడు ఇంటికి వెళ్ళగానే పట్టుకుని నా కొడుకు కొరికెత్తాను నిన్ను, కొరికెత్తాను. వాడు కూడా తెత్తే తెత్తే అంటాడు. నేను కొరికేస్తాను నిన్ను, నేను కొరికేస్తాను, నేను కొరికేస్తాను, నిన్ను కొరికేస్తాను.
Wow, కొలకత్తా నిన్ను, కొలకత్తా అందరూ భీమవరం కమాన్, కొలకత్తా నిన్ను, కొలకత్తా నిన్ను.
అలా అలా అనిల్ గారు వాళ్ళ అబ్బాయితో అంటూ ఉంటారు, అలా సినిమాలో మనం చూసాం. ఇప్పుడు ప్రతి తండ్రి వాళ్ళ అబ్బాయితో అంటూనే ఉన్నారనమాట అలా.
ఎస్,
సో అయితే ఇప్పుడు పిలిచేద్దాం రాజులకే రాజు
పిలిచేద్దాం ఇంకా bulli raju.
Bulli raju. మామూలుగా లేదు ఫ్యాన్ ఫాలోయింగ్ ఇక్కడ.
ఆ సీన్ లో ఎంట్రీ దగ్గర నుంచి ఎండ్ కార్డ్ పడే వరకు మా బుల్లిరాజు చేసిన యాక్టింగ్ అసలు.
అసలే
బుల్లిరాజు రేవంత్, రేవంత్ అంటే అసలు సిసలు పేరు. Welcome star, star గారు, హార్టీ welcome sir.
స్టారే మనోడు, ఫుల్ రిచ్ తెలుసా, బోలెడని చేపల చెరువులు రొయ్యల చెరువులు ఉన్నాయి ఆయనకి. మరి ఇక్కడ
అవునేంటి?
మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈ సక్సెస్ మీట్లో భాగంగా భీమవరం ప్రజలందరి తరపున heartly welcome Anil sir and Venkatesh sir and Meenakshi ma'am and Aishwarya ma'am, Shirish sir. మా సినిమాని తెలుగు ప్రజలందరూ ఇంత బాగా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే without Anil sir I'm nothing, అందరికీ తెలిసిందే. And thank you so much Shirish sir and Venkatesh sir and Venkataramana sir, Venkataramana sir, Venkataramana sir నా వెనకాతల ఉన్నారు, అందువల్లే నేను ఇంత పెద్ద సక్సెస్ చేయగలిగాను. అండ్ అలాగే మీనాక్షి మ్యామ్ అండ్ ఐశ్వర్య మ్యామ్, ఇంకొక ఛాన్స్ ఉంటే మీతో మళ్ళీ వర్క్ చేయాలనిపిస్తుంది. అలాగే నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేసిన మహేష్ బాబు సార్ నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేశారు నన్ను చాలా బాగా. అందుకు thank you, thank you so much sir. అలా అండ్ నాకు ఒక డైలాగ్ చెప్పారు, చెప్పమంటారా? మీరు ఏదో మా సినిమాని సూపర్ హిట్ చేస్తారంటే మీరేంటయ్యా మా సినిమాని బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేశారు. Thank you so much.
Box office బద్దలు కొట్టేశారు మరి.
Okay, కొలిగేతాను, నేను కొలిగేతాను, నేను కొలిగేతాను, నేను కొలిగేతాను.
నేను కొరికేస్తా, నేను కొరికేస్తారా, నేను కొరికేస్తా, కొరికేస్తా.
So sweet, so sweet,
super అసలు.
lovely sir, thank you so much sir. అయిపోయిందా bulli raju? అరే లే లే లే, అప్పుడే పంపించేద్దామా? అప్పుడే పంపించేద్దామా? అగో
అప్పుడే కాదు కాదు, ఇంకా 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 చాలా మంది ఉన్నారు ఇప్పుడు నేను కొరికేయాలనుకునే వాళ్ళు తెలుసా. ఇప్పుడు నేను వదిలేతే వాళ్ళందరూ కొరికేస్తారు, ఇప్పుడు మామూలుగా ఉండదు.
కాదు ఇప్పుడు వీడు హాయ్, వీడు ఎంత షార్ప్ అంటే ఫస్ట్ కొద్దిగా స్లోగా ఎంటర్ అయ్యాడు పాపం. ఇదే ఫస్ట్ ఫిల్ము, కెమెరా ఏంటి లైట్స్ ఏంటి పాపం అంత కొత్త కొత్తగా. కానీ ఒక్కసారి అలా ఇగ్నేషన్ ఇచ్చామంటే ఎక్కడో ఉంటుంది. రే ఇప్పుడు సేమ్ డైలాగు చెప్పు, ఫస్ట్ ఏం చెప్తావు? మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే మీరేంటయ్యా బ్లాక్ బాస్టర్ చేశారు,
మీరేంటయ్యా మా సినిమాని ఏదో,
బ్లాక్ బాస్టర్ చేశారు,
మీరేంటయ్యా మా
బ్లాక్ బాస్టర్ చేశారు,
బ్లాక్ బస్టర్, మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారంటే
సూపర్ హిట్ చేద్దామనుకుంటే మీ అది షౌట్ చేయి. రెడీ రెడీ, మీరు సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే
మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే
మీరేంటయ్యా
మీరేంటయ్యా బ్లాక్ బస్టర్ చేశారు.
బ్లాక్ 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 బాస్టర్ చేశారు.
లైవ్లో డైరెక్షను, లైవ్లో యాక్షను, పర్ఫార్మెన్స్ చూసేసాం మనం.
పర్ఫార్మెన్స్
ఓకే, మా నాన్న వేసేదే నాజూగా రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా భూమి కదలకుండా ఓ ఫోన్ పెట్టి ఇట్టా ఇట్టా దానికి అప్పడాలు అయిపోతాయి, అప్పడాలు ఒడియాలు అయిపోతాయి అంటే లేక నా కొడుకు.
అది తిట్టకూడదు, అది మనకి సెన్సార్, ఇక్కడ అనకూడదు. ఓకే,
కరెక్ట్ టైంలో డైరెక్షన్ చేసేస్తారు మీరు. అమ్మా వండర్ఫుల్. అయితే bulli raju గురించి నాకు ఇప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. bulli raju అది చెప్పేయాలా?
చెప్పండి.
అయితే ఆ ఇన్ఫర్మేషన్ మేము హోల్డ్ చేస్తున్నాం అనమాట.
హోల్డ్ చేస్తున్నాం చాలా నెక్స్ట్ సక్సెస్ సెలబ్రేషన్స్లో.
తర్వాత నెక్స్ట్ పార్ట్ 2లో చెప్తాం మేము. Correct.
Okay.
Okay, thank you.
Thank you Bulli Raju గారు అండ్ సిన్ రాజు గారు, thank you so much అండి మీకు కూడా.
Thank you so much sir, thank you so much Anil గారు.
Thank you.
బా వండర్ఫుల్ అబ్బా.
అమ్మ మామూలుగా లేదు అసలు. సో
సినిమా హైలైట్ అంటే ఈ సెలబ్రేషన్స్, ఈవెంట్స్లో మా venkatesh గారు ఇన్వాల్వ్మెంట్ అంటే మనం స్టార్టింగ్ నుంచి చూస్తున్నాం. ప్రమోషన్స్లో అనిల్ గారు ప్లాన్ చేసిన ప్రమోషన్స్ ఎక్కడి నుంచి, సంక్రాంతికి వస్తున్నాం అంటే టైటిల్ ఏంటి దగ్గర నుంచి, దాని తర్వాత నేను పాడతా అని venkatesh గారు, దాని తర్వాత ప్రమోషన్స్, సినిమా అండ్ ఇప్పుడు సక్సెస్ ఈవెంట్ వరకు ప్రతిదీ ముట్టుకుంది ప్రతి ఒక్కటి సూపర్ డూపర్ హిట్టే. అండ్ దానికి ఆడియన్సే కారణం కాబట్టి thank you so much audience one more time.
Yes, ఆయన విశ్వరూపం చూసినాం మనం అయితే నిజంగా ప్రమోషన్స్లో కానీ సినిమాలో కానీ తెర మీద కానీ. సో మరి ఆలస్యం చేయకుండా ఈ సినిమా సక్సెస్కి ఒక స్ట్రాంగ్ పిల్లర్ లాగా ఉంది సంగీతం అనమాట, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనమాట, ఆ పాటలు అనమాట. మరి ఆలస్యం చేయకుండా అలాంటి ఫెంటాస్టిక్ బ్లాక్ బస్టర్ ఆల్బమ్ని అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ని అందించిన భీమ్స్ గారిని వేదిక మీద రాస్తుందిగా స్వాగతం పలుకుతున్నాము. సంగీత దర్శకుడు ఈ చిత్రానికి అద్భుతమైన సక్సెస్ని ఆయన లిస్ట్లో వేసుకొని సూపర్ డాన్స్ నెంబర్స్తో పాటు అద్భుతమైన పాటల్ని, పాడుకునే పాటల్ని మనందరికీ అందించే music director Bheems Ceciroleo. I request on to stage please. వారిని వేదిక మీద రాస్తుందిగా స్వాగతం పలుకుతున్నాం.
గోదావరి గట్టుంది పాట ఆల్మోస్ట్ 130 మిలియన్కి పైగా వ్యూస్. భీమ్స్ గారు, అది మీ stamina all time record, congratulations.
Yes, Balagam Dhamaka ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం. ఇలా ఎన్నో బ్లాక్ బస్టర్స్ అందించారు.
అందరికీ నమస్కారం. అందరికీ thanks. సినిమాని హిట్ చేసినందుకు పెద్ద thanks. ఈ సినిమాకి పనిచేసిన మా టెక్నీషియన్స్ మిథున్ గారికి, ఎల్విన్ గారికి, అలాగే కార్తీక్, వైది, భరత్, రవికృష్ణన్, మస్తాన్ అండ్ షాలేం అండ్ ఇక్కడే నాతో.